గట్టివాడమ్మ అన్న నానుడిలా ఓ మహిళ అత్యున్నత స్థాయికి చేరుకొని శభాష్ అనిపించుకుంది. అది శారీరక లోపం కాదు, విభిన్నంగా చూపే విశిష్ట లక్షణంగా భావించింది. అదే తన ఉన్నతికి సోపానంగా మార్చి తనకంటూ ఓ ఐడెంటిటీని క్రియేట్ చేసుకునే రేంజ్కి చేరుకుంది. తనను చూడగానే శారీరక లోపం కాదు, సాధించిన విజయమే తలంపుకు వచ్చేలా, అందరి మదిలో చిరస్థాయిగా నిలిచేలా అనితర సాధ్యమైన సక్సెస్ని అందుకొని యావత్తు ప్రపంచం తన వైపుకు తిరిగేలా చేసుకుంది. ఆమెనే డెహ్రాడూన్కి చెందిన ఆర్తి డోగ్రా. తన శారీరక ఎత్తు సమాజం నుంచి అవహేళనలు, అవమానాలను బహుమతులుగా అందించింది. ఇంతేనా అనిపించేలా అడుగు అడుగున జాలి చూపులు, అందరిలో సులభంగా కలిసిపోయి ఇమడలేని పరిస్థితి. అయినా సరే ఈ పరిస్థితిని ఏదో అనితర సాధ్యమైన విజయంతో సమాధానమిచ్చేలా తన తల రాతను తిరిగి రాయాలని సంకల్పించింది. ఆ నేపథ్యంలో ఆర్తి మొండి పట్టుదలతో ముందుకెళ్లేందుకు ప్రయత్నించింది. అందుకు తండ్రి కల్నల్ రాజేంద్ర డోగ్రా, అమ్మ కుంకుమ్ డోగ్రా చక్కటి ప్రోద్బలం అందించారు. అయితే తన శారీరక ఎత్తు ఎగతాళి, అవమానాలతో పాటు తన కెరీర్ అవకాశాలను మింగేస్తోందని తెలిసి కుంగిపోలేదు. దానికే సవాలు విసిరేలా అందినంత అత్యున్నత స్థాయిలో ఉండాలనే దృఢ సంకల్పంతో ముందుకు సాగింది. అలా ఆమె డెహ్రాడూన్ పాఠశాలలో విద్యను, ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీని, మాస్టర్స్ని పూర్తి చేసింది. ఇక చిన్నప్పటి నుంచి తెలివైన విద్యార్థి అయిన ఆర్తి సివిల్స్ సర్వీస్ని ఎంపిక చేసుకుంది. అందుకు సన్నద్ధమైంది. ఆ క్రమంలో అవమానాలు, అవహేళనలు తప్పలేదు. అయినా తన ప్రయత్నం తనదే అన్నట్టుగా సాగింది. ఈ అమ్మాయ IAS అయింది అని విస్తుపోయేలా అనితర సాధ్యమైన విజయ ఢంకా మోగించింది. అత్యంత పొట్టి IASగా చరిత్ర సృష్టించి ఎందరో సివిల్స్ ఔత్సాహిక అభ్యర్థులకు స్ఫూర్తిగా నిలిచింది. శారీరక లోపం అనేది మన అంతరంగంలో ఉన్న విశిష్ట శక్తిని మనకే పరిచయం చేసే సాధారణ మలుచుకుంటే సాధ్యం కాదనుకున్న విజయాలన్నీ ఒళ్ళుకొచ్చి వాలిపోతాయంటుందామె. అంతేకాదు, ఈ సక్సెస్ ఆమె శారీరక ఎత్తుని చూడనీయడం లేదు. ఈమె నాకు రోల్ మోడల్ అనిపించేలా ఆమె అత్యున్నత హోదా ప్రేరణ కల్పిస్తోంది. ఒక్క విజయంతో వేలెత్తి చూపే మాటలన్నింటికీ తగిన సమాధానం ఇవ్వడం అంటే ఇదే కదా. ప్రస్తుతం ఆమె రాజస్థాన్లో సమాచార సాంకేతిక కమ్యూనికేషన్ శాఖ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. కష్టపడితే ఏది కూడా అసాధ్యమనేది ఉండదు. మిత్రులారా, కష్టపడండి, మీ కలలని సాకారం చేసుకోండి. Thank you. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.